హరే కృష్ణ. చాలామంది అడుగుతుంటారు, ఇదేంటి మీరు ఇది వేసుకున్నారు, సిల్వర్ చైన్ గోల్డ్ చైన్ వేసుకుంటారు కదా, మీరెందుకు ఇది వేసుకున్నారు అని అడుగుతున్నారు. ఇదేంటి అంటే ఈ మాల వచ్చేసి తులసి మాల అంటారు. ఇది తులసి చెట్టు ఉంటుంది కదా, ఎండి ఎండిపోయిన తర్వాత దీన్ని ఇలా పూసల్లాగా చేసి ఇట్లా మాలలాగా తయారు చేస్తారనమాట. ఈ మాల వేసుకోవడం వల్ల మనం పవిత్రులం అయిపోతామన్నమాట. ఈ మాల మనం స్నానం చేసినప్పుడు ఈ వాటర్ పడి మన మీద పడినప్పుడు పవిత్రులం అయిపోతాం అనమాట, ప్యూరిఫై అయిపోతాము. ఇంకా తులసిమాత మహావిష్ణువుకి చాలా గొప్ప భక్తురాలు. పెద్ద పెద్ద ఆలయాలు దేవాలయాల్లో తులసి లేనిది భగవంతుడికి నైవేద్యం అయితే పెట్టరు. ఎందుకంటే తులసి మాతకి మహావిష్ణువు వరం ఇచ్చారనమాట. నువ్వు లేనిది, తులసి ఆకు లేనిది నైవేద్యం నేను ఏది స్వీకరించను అని భగవంతుడు అట్లా తులసిమాతకి వరంగా ఇచ్చారనమాట. తులసిమాత చాలా పవిత్రురాలు, చాలా పెద్ద గొప్ప భక్తురాలు అనమాట. సో అందుకని మనం తులసిమాల వేసుకోవడం వల్ల మనం కూడా కొన్ని నియమాలు ఉంటాయి, అవి పాటించాల్సి ఉంటుంది. ఇంకా ఒక స్టోరీ చెప్తాను. ఒక వ్యక్తి చనిపోయాడు. అతనికి గోల్డ్ చైన్ ఉంది అనుకుందాము, దొడ్డు గోల్డ్ చైన్ ఉంది. అతనికి చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఇక్కడ తనకి కావాల్సిన వాళ్ళు ఏడుస్తున్నారు, ఇంకొంతమంది డిస్కషన్ చేస్తున్నారనమాట. ఏమని అంటే, ఈ గోల్డ్ చైను ఎవరికి పోతుంది, ఎవరికి దక్కుతుంది, నాకు వస్తుందా అని డిస్కషన్ చేసుకుంటున్నారు. అదే డిస్కషన్ ఎవరైతే తులసిమాల ఉంటుందో, చనిపోయిన వ్యక్తికి తులసిమాల ఉంటుందో ఆ వ్యక్తి అక్కడ ఈ డిస్కషనే అవుతుంది. కానీ ఎవరు చేస్తారు అంటే విష్ణుదూతలు యమదూతలు ఇద్దరు డిస్కషన్ చేస్తారనమాట. డిస్కషన్ చేసి ఎవరైతే గోల్డ్ చైన్ ఎవరికైతుందా అని డిస్కషన్ చేస్తారో అలా అదే విధంగా ఇక్కడ కూడా ఈ వ్యక్తి యమలోకం పోవాలా విష్ణులోకంకి పోవాలా అని డిస్కషన్ చేస్తారు. ఎవరికైతే తులసిమాల ఉంటుందో వాళ్ళకి ఇక యమదూతల్ని ఇంకా విష్ణుదూతలు అంటారు, ఇంకా మీ మీరు వెళ్ళిపోండి, మీకు ఇక్కడ ఏం పని లేదు అని చెప్తారనమాట. చెప్పి అతన్ని తీసుకొని భగవంతుడు ఉన్న ధామ్కి వెళ్తారనమాట. భగవంతుడు ఉన్న ప్లేస్కి తీసుకెళ్తారనమాట. ఇక్కడ నరకలోకంకి వెళ్ళరు, స్వర్గలోకంకి వెళ్ళరు, భగవంతుడు ఎక్కడ ఉంటాడో అక్కడికి తీసుకెళ్తారనమాట. హరే కృష్ణ.